హాయ్ ఫ్రెండ్స్, అందరికి good morning. Renu creative vlogs అండి. ఈరోజు మన ఛానల్ను ఏడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కొన్ని కొన్ని టిప్స్ ఉపయోగపడతాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మాకు ఎదురు బాగా వర్షం పడిందండి. నైట్ నుంచి పడతానే ఉంది, ఇప్పుడు కూడా పడతానే ఉంది. మార్నింగు 6 అయిందండి వేసేలేకే. చూడండి, వర్షానికి బాగా మొక్కలు ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయో. కరివేపాకు మొక్క చిన్నది కుండీలో వేసానండి, అది పెరగట్లేదు, అలానే ఉంది. అయితే ఎప్పుడు 5-6 రెబ్బలన్నా ఉంటాయి. చూడండి, గులాబీ చెట్టు కూడా ఒక పువ్వు పూసింది. మనం వాటర్ పోసిన దానికి వెదరు వర్షం పడిన దానికి చాలా తేడా ఉంటుందండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలు. ఈ మొక్కలు గులాబీ చెట్లు చాలా వేసానండి, పాడైపోయినాయి. ఇంకా మళ్ళీ తెచ్చి వేసుకోవాలి. ఇంకా వర్షం పడింది కదా, ఇంకా మొక్కలు వేసుకోవాలి. ఇంకా మొక్కల కాడ చూసేసి ఇంకా చాయ్ అయితే పెడుతున్నాను. డికాషన్ పెట్టేశాను ముందు. చూడండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే చాయ్ అయితే తాగేస్తే ఫ్రెష్గా ఇంకా పనులు అనేవి మనకి చకచక అవుతాయి, తొందరగా చేసుకోగలుగుతాం, ఫ్రీగా రిలీఫ్గా ఉంటుంది. చాయ్ పెట్టేస్తున్నాను. చూడండి, టీ పొడి డికాషన్ పెట్టుకొని పెట్టుకుంటే బాగా స్ట్రాంగ్గా ఉంటాయండి టీ. ఆ విధంగా బాగా హైలోనే పెట్టుకుంటే బాగుంటాయి, సిమ్లో పెట్టుకుంటే తొందరగా కాగవు కూడా, అంత టేస్ట్గా ఉండవు. హైలోనే పెట్టుకొని పెట్టుకుంటే సరిపోయిద్ది డికాషన్ వేసినప్పుడు. ఆ విధంగా టీ పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టీ అయితే పెట్టేసి చేశాను. మా వారికైతే షుగర్ కాబట్టి ఆయన వారికి షుగర్లెస్ ఇస్తున్నాను. ఆయనకి ఇచ్చేసి నేను కూడా తాగేస్తాను. చూడండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళొద్దాం అనుకుంటున్నాము. మార్కెట్కి వెళ్ళొచ్చి ఇంకా పనులు అనేవి మొదలు పెడితే సరిపోయిద్ది. కూరగాయలు ఏమి లేవు ఇంట్లో, తీసుకొచ్చుకొని మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకొని ఇంకా వంట అయి మొదలు పెట్టాలి, టిఫిన్ అవి చేయాలి. చూడండి, నేను కూడా పోసేసుకొని తాగేసాను. చూడండి ఫ్రెండ్స్, ముగ్గు అయితే వేసేసాను. విధంగా ముగ్గు అయితే పెట్టేసుకొని మార్కెట్కి అయితే వెళ్ళొచ్చామండి. ఇంకా పచ్చిమిరపకాయలు, బంగాళాదుంపలు, ఆకుకూరల వరకు తీసుకొచ్చాను. టమాటాలు అవి ఉన్నాయి ఫ్రిడ్జ్లో, క్యారెట్ అయ్యి ఇంకా అంతవరకు తీసుకొచ్చేసాను. నేను మా వారు వెళ్ళి తీసుకొచ్చామండి. ఫ్రెష్గా ఉన్నాయి, వర్షం పడేలేకే బాగా. చూడండి, కొత్తిమీర పుదీనా నేను తీసారాగానే అలా బాక్సుల్లో పెట్టి పెట్టుకుంటానండి. ప్లాస్టిక్ వాటిల్లో అలా ప్లాస్టిక్ వాటిల్లో మనం స్టోర్ పెట్టుకుంటే బాగా ఫ్రెష్గా మనకి 10 డేస్ అయినా బాగా ఫ్రెష్గా ఉంటుంది కొత్తిమీర పుదీనా అవి. ఆ విధంగా డిష్ పేపర్స్ క్లోజ్ అయిన ఒకటి మనకి ఇది వస్తుంది చూడండి, చెర్రీస్ కానీ స్వీట్ కానీ మెత్తడి కేక్ అలా వస్తుంటాయి చూడండి. అలాంటి బాక్సుల్లో పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ పట్టుకుంటే సరిపోతాయి, ఫ్రీగా ఉంటాయి పెట్టుకోవాలన్నా కానీ.
ఎక్కువ ప్లేస్ అనేది ఆక్రమించకుండా ఉంటుంది. చిన్న దాంట్లో ప్లేస్కి సైడ్ కన్నా వేసేసుకోవచ్చు. అలా కట్ చేసుకొని మొత్తం రెండు చెమ్మంత ఆరిపోయిందాక అలా సన్నంగా కట్ చేసి పెట్టుకుంటే మనకి ఒక 10 డేస్ దాకా వస్తాయండి. ఆ విధంగా నేను ఎప్పుడు అలానే పెట్టుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటాయి ఫ్రెష్గా. నేను టిష్యూ పేపర్స్ కింద వేసేసి ఆ విధంగా పెట్టుకుంటే చెమ్మ అనేది ఆరిపోయిందా పెట్టుకోవాలండి. మా కవర్లో కట్టుకుంటే ఏంటంటే పాడైపోతాయి. ఆ విధంగా పెట్టేసుకొని పైన కూడా ఇంకొక పేపర్ వేసి పెట్టుకుంటే ఏమన్నా చెమ్మున్నా కానీ లాగేస్తాయి. అందులో వర్షాకాలం కాబట్టి ఎక్కువ నిమ్మ ఉంటుంది, మందులు అవి కొడుతుంటారు కదండి. అందుకని ఒక అరగంట పక్కన పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఆ విధంగా పుదీనా కూడా అదే విధంగా పెట్టేసుకుంటే సరిపోయిద్ది. ఏ ఆకుకూరలైనా కానీ మనకు ఫ్రెష్గా ఉండాలంటే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి, కవర్లో పెట్టుకుంటే పాడైపోతాయి. అది కూడా పేపర్ నాప్కిన్ వేసేసి క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూడండి, అలా క్లోజ్ చేసేసి బాగా గాలి పోకుండా పెట్టేసుకుంటే నీట్గా మనకి 10 డేస్ అన్నా బాగా ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా తొడియాలు తీసేసి పెట్టుకుంటే మనకి 20 డేస్ పైనే ఉంటాయి. తొడియాలతో పెట్టుకుంటే ఏంటంటే పాడైపోతాయండి, ఎక్కువ రోజులు ఉండవు. నేను అలానే పెట్టుకుంటాను, మీరు కూడా ట్రై చేయండి. బంగాళాదుంపలు మాత్రం బయటే పెట్టేస్తాను, ఉల్లిపాయలు వేసేస్తాను, ఫ్రెష్గానే ఉంటాయి అవి. అవి అడుగును పేపర్ నాప్కిన్ పెట్టేసుకుని అవి కూడా ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసుకుంటే మనకి ఒక 20 డేస్ దాకా ఉంటాయండి ఫ్రెష్గా. ఆ విధంగా పెట్టేసుకుంటాను నేను ఎప్పుడు కూరగాయలు దాగానే, మనకి ఈజీగా కూడా ఉంటుంది వాడుకునేటప్పుడు. చూడండి, అది కూడా మొత్తం నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తోటకూర అయితే ఇవాళ తోటకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. తోటకూర పప్పు నేను మామూలుగా ఇలా మొత్తం ఒకేసారి కాకుండా విడివిడిగా చేస్తాను చూడండి ఫ్రెండ్స్, బాగా రుచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఓసారి పెళ్ళికి వెళ్తే మా వాళ్ళది ఇంకా అప్పుడు చూశాను, భలే టేస్ట్గా ఉంది. ఇంకా అప్పటి నుంచి అలానే చేస్తున్నాను, భలే రుచిగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. నేను అంతకుముందు మొత్తం ఒకే దాంట్లో పెట్టి చేసేదాన్ని, అప్పటి నుంచి ఇలా చేస్తున్నాను, సూపర్గా ఉంటుంది. మీరు కూడా చూసి చేసుకోండి నచ్చితే. చూడండి, ఆ విధంగా కూడా తోటకూర మొత్తం చేసి పెట్టాను. ఇంకా మా వారికి అయితే టిఫిన్ వేసేస్తే ఆయన వర్క్ ఆయన చేసుకుంటాడని ఇంకా ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగి పెట్టాను. దోశ పిండి అయితే ఉందండి. ఇంకా చట్నీ వేసేసుకొని ఇంకా దోశ వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా పప్పు వేసుకుందాం అనుకుంటాను నేను. ఏపుడు పప్పు అయితే మనకి బాగుంటాయి రుచిగా. అలా మనకి ఏపుడు పప్పు లేదనుకో నేను ఏమిచ్చుకొని లైట్గా పప్పు అనేది వేసుకుంటాను. అలా వేసుకుంటే ఏంటంటే పప్పు బాగా రుచిగా ఉంటుంది. అలా లైట్గా వేపుకుంటే సరిపోయిద్ది. లైట్గా వేపుకొని 2 సార్లు కడిగేసుకొని కుక్కర్ కొద్దిగా పసుపు, ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసి పెట్టేస్తే బాగా ఉడికిపోయిద్దండి. తొందరగా కూడా ఉడికిద్ది ఆయిల్ వేసుకుంటే.
ఆ విధంగా ఇంకా అల్లం చట్నీ కూడా చేసేసుకున్నానండి. ఈ అల్లం చట్నీ ఉడకబెట్టింది చేసుకున్నాను. ఈ మీరు కూడా ట్రై చేయండి. అల్లం చట్నీ ఉడకబెట్టుకొని 4-5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా దాని సైజు క్వాంటిటీ తగ్గట్టు అల్లం పచ్చడి వేసుకోండి, బాగా రుచిగా ఉంటుంది. కొద్ది చింతపండు, దాంట్లో కొద్ది బెల్లం వేసుకొని వేసుకోండి. ఉడకబెట్టేటప్పుడు చూపిద్దామంటే కుదరలేదు. ఆ విధంగా అల్లం పచ్చడి, పల్లీ చట్నీ వేసాను దోశల్లోకి. బాగుంటాయండి, మనకి బయట కొన్న రుచిగా ఉంటుంది అల్లం పచ్చడి. ఆ విధంగా చూడండి. ఇంకా చట్నీలు అయితే వేసేసి ఇంకా మా వారికి అయితే టిఫిన్ అయితే పెట్టిచ్చేస్తున్నాను. ఇవాళ అయితే దోశ పిండి నిన్న వేసానండి, ఇంక ఇవాళ వచ్చిద్ది. ఇంకా రేపు ఏమైనా చేస్తాను. 2 రోజులు వచ్చిద్ది దోశ పిండి, మేమిద్దరమే కదండి. ఆ విధంగా వేసేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్. ఇంకా కుక్కర్ పెట్టేసుకుంటే ఏంటంటే నేను టిఫిన్ చేసేటప్పుడే వంట కూడా చేసేసుకుంటాను, కూర అనేది చేసేసుకుంటాను. పొద్దున్నే చాలా సంవత్సరాల నుంచి ఇలానే చేసుకుంటానండి. మళ్ళీ షాప్లోకి కస్టమర్స్ వాళ్ళు వస్తే ఇబ్బంది అని ఇంకా కర్రీ అనేది చేసేసి ఇంకా పక్కన పెట్టేసుకుంటాను టిఫిన్ చేసేటప్పుడే. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే ఇంకా అన్నం వరకే వండేస్తాను. ఇంకా మళ్ళీ నాకు కుదరదండి సాయంత్రం దాకా. పొద్దున్నే 9:00కల్లా మొత్తం పనులు ఇలా అయిపోతాయి. కొన్ని కొన్ని పనులు మనం ఉదయాన్నే లేస్తే అయిపోతాయండి. నేనైతే రోజు మార్నింగ్ 6:00కల్లా లెగిస్తాను. 6ంటికి లేచి ఇలా మొత్తం పనులన్నీ చేసుకుంటానండి. 9:00కల్లా మొత్తం అయిపోతాయి. 9, 10:00కల్లా నాకు మళ్ళీ కస్టమర్స్ వస్తారు. ఈ విధంగా పొద్దున్నే అన్నీ సర్దేసుకొని ఇంకా ఎటు అటు పెట్టేసి వెళ్ళిపోతానండి. కిందే లేండి షాపు, వస్తుంటారు కాబట్టి కర్రీ అనేది చేసుకుంటే మనకు రైస్ ఈజీగా ఉంటుంది కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు, వండేసుకోవచ్చు. నానబెట్టి రైస్ అనేది నానబెట్టేసి తినే ముందు వండుతాను. ఆ విధంగా అల్లం చట్నీ కూడా వేసాను ఫ్రెండ్స్. ఇంకా అల్లం చట్నీ తిరగమాత వేసుకోకూడదు, ఆ విధంగా వేసేసుకోవాలి. ఈసారి చూపిస్తాను, వేసుకోండి, బాగా రుచిగా ఉంటుంది. బోండాలోకైనా దోశల్లోకైనా భలే టేస్ట్గా ఉంటుందండి ఈ అల్లం పచ్చడి. చూడండి, ఆ విధంగా ముందు ప్లెయిన్ దోశ వేసుకేసాను. ఫస్ట్ ప్లెయిన్ దోశ వేస్తే ఏంటంటే బాగా నీట్గా వచ్చిద్దండి. ఫస్ట్ ఫస్ట్ ఆనియన్ దోశ వేసామనుకో మొత్తం పెనుమంతా అటు పోయినట్టు ఉంటుంది, దోశలు కూడా రావండి సరిగా. అందుకని ముందు ప్లెయిన్ దోశ వేసేస్తాను, తర్వాత ఆనియన్ అయినా ఎగ్ అయినా వేసేస్తాను. ఇంకా అలా మా వారికి వేసేసి ఇచ్చేసానండి టిఫిను. 8:00కల్లా ఆయనకి టిఫిన్ పెట్టేస్తాను. రోజు మార్నింగ్ 8:00కల్లా టిఫిన్ తినేస్తామండి.
ఆయన తినేస్తారు, నేను పూజ అయిందాక తింటానండి. ఇంకా మా వారికి అలా పెట్టి ఇచ్చేసి ఇంకా నేనైతే పూజ చేసుకున్న తర్వాత తింటాను. ఇంకా పప్పు వేస్తే ఉడికిద్దని ఇంకా పప్పు కూడా వేసేసాను ఒకేసారి. చూడండి, ఆనియన్ దోసేసి ఇచ్చేస్తే సరిపోయిద్ది ఆయనకి. కొద్దిగా లైట్గా, ఎక్కువ వేయలేండి ఆయిల్, కొద్దిగా లైట్గా ఇస్తే సరిపోయిద్ది. ఈ దోశ పిండి అనేది వేసి పెట్టుకుంటే మనకి 2-3 రోజులు వస్తుందండి. చూడండి, పువ్వులు కోసుకొచ్చాను కింద, చాలా తగ్గిపోయినాయండి చెట్టున. ఇవాళ వేరే వాళ్ళు కావాలంటే వాళ్ళు కొద్దిగా కోసుకెళ్ళారు, నేను కొద్ది కొన్ని తీసుకొచ్చి ఇంకా పూజ అయితే అలా చేసేసాను. దేవుడికి దీపారాజన చేసుకొని, ఇవాళ మంగళవారం కదండి, అలా దేవుడికి పూజ చేసుకొని ఇంకా సరిపోయిందండి. చూడండి, ఈ విధంగా మందార పువ్వులతో అలంకరిస్తే బాగా అందంగా ఉంటుందండి. చూడండి, తులసిమ్మ కాడ కూడా దీపం పెట్టేసుకున్నాను. 9ంటికల్లా ఇలా పనులు అయితే మనకి ప్లాన్డ్గా అయిపోతాయి అండి. మనం మార్నింగ్ మార్నింగే లెగిస్తే, పొద్దున్న 6ంటికల్లా లెగిస్తే ఇలా అన్నీ అయిపోతాయి. ఇంకా కృష్ణుడికి కూడా పువ్వు పెడదామని వచ్చానండి. రోజు ఒకటి పెడతాను. హాల్లో ఉంటుంది కృష్ణుడు. అలా మొత్తం పూజ అయితే అయిపోయిందండి ఇవాళ. చూడండి, ఇంకా మా వారైతే వర్క్ చేసుకుంటున్నారు. ఆయన్నైతే నేను ఇంకా కదిలీను, 4 గంటల దాకా సరిపోయిద్ది ఆయన వర్క్ ఆయనకి. ఆ విధంగా పువ్వు అయితే వేసుకొని కర్రీ అయితే చేసేసుకోవాలండి. కర్రీ చేసేసుకుంటే ఇంకా పని అనేది అయిపోయిద్ది. విధంగా పొద్దు పొద్దున్నే ఇంకా చేసి ఇంకా కర్రీ చేసేద్దామని ఇంకా పాన్ పెట్టేసాను. చూడండి, ఆయిల్ సరిపడా నూనె, ఆయిల్ వేస్తే పోపు గింజలు వేసేసుకున్నాను మొత్తం. ఇంకేం లేదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు కర్రీ తోటకూర. ఇంకా మనకేందంటే దాంట్లో ఉన్న వాటరు పక్కకు పోకుండా బాగా దాంట్లోనే మెల్ట్ అవుతాయి. ఆ విధంగా వాటర్ అనేవి మనం వంచేస్తే ఏమి ఉండదు. అందుకని నేను ఇలా చేస్తాను. ఈ విధంగా చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. సన్నంగా తరిగిన పచ్చిమిరపకాయలు ఒక 5-6 తీసుకున్నాను. మళ్ళీ మసాలా కారం వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలి, ముందు వేయించుకోవాలి. అది కూడా వేగిన తర్వాత సన్నంగా కట్ చేసి పెట్టుకున్న పచ్చికాయలు టమాటాలు కూడా వేసేసుకోవాలి. చూడండి, మగ్గిన దాకా ఉంచుకుంటే సరిపోతాయి. ఈ విధంగా చేసుకుని పిల్లలు కూడా బాగా ఇష్టం తింటారు. మనకి పప్పులో, చపాతీలోకైనా రైస్లోకైనా నేను ఎప్పటి నుంచే ఇంక ఇలానే చేస్తాను, మా వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా అవి బాగా మగ్గిన తర్వాత తోటకూర వేసేయాలి. దాన్ని వేసేస్తే తోటకూర కూడా బాగా తొందరగానే మగ్గిపోయిద్ది, నీరు అనేది మొత్తం ఉడికేసిద్దండి. చూడండి, ఆ విధంగా ఉడికినప్పుడు మనం కిందకి పైకి అనుకుంటే ఒక నిమిషం మళ్ళీ మూత పెట్టేసుకుంటే బాగా మగ్గిపోయిద్ది. సింపుల్గా 10-15 నిమిషాలు అయిపోయిద్దండి పప్పు అనేది ఉడకబెట్టి పెట్టుకుంటే కర్రీ మనకి. చూడండి, ఎప్పుడు మనం ఒకే రకంగా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చితే చేసుకోండి ఫ్రెండ్స్. అలా ఎరడాలుగా వేయించుకుని బాగా మగ్గిందాక ఉంచుకోవాలి. కర్రీ మగ్గిపోవాలండి మొత్తం. మగ్గితే ఏంటంటే మనకు పప్పులో ఎక్కువసేపు మగ్గవు కాబట్టి అలా మగ్గిందాక ఉంచుకోవాలి. అటు ఇటు కలిదిప్పుకుంటూ ఉంటే తొందరగానే మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్టు, మసాలా కారం 2 స్పూన్లు వేసానండి. కొద్దిగా మనం కారం తింటాము, స్పైసీగా ఉంటుంది బాగా. కొద్దిగా సరిపడా కొద్ది గోలీ సైజ్ అంతా చింతపండు రసం పప్పులో వంచిన నీళ్ళు వేసేసాను. ఇంకా ఆ విధంగా పప్పు ఎనిపి పెట్టాను, బాగా మెదిగిపోయింది. ఇంకా మొత్తం కలిపిన తర్వాత చూడండి, ఆ విధంగా వాటర్ అయితే మనం తోటకూరలు అవి మనం వేసిన నీళ్ళన్నీ బాగా ఎక్కువైనాయి కదా చూడండి. ఉదయం కొద్దిగా ఎనికిన దాకా పప్పు అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కలిదిప్పుకొని ఆయిల్ అనేది కొద్దిగా పైకి అబ్జర్వ్ అయిద్ది, అప్పుడు ఆపేసుకోవాలండి, సరిపోయిద్ది. 5 నిమిషాలు ఉంచుకొని చూడండి, మొత్తం పట్టినట్టు వచ్చేసింది కదా, అలా ఉంటే సరిపోయిద్ది. మళ్ళీ పప్పు అనేది ఊరక టైట్ అయిపోయిద్దండి. చూడండి, కొత్తిమీర అది వేసేసుకున్నాను. లాస్ట్న దించే ముందు కొత్తిమీర వేసుకుంటే సరిపోయిద్ది. అదే పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా కిందకి వెళ్ళేసి మనీ ప్లాంట్ అయితే మొక్కలు పెట్టుకుందామని వెళ్తున్నామండి. వేరే అమ్మాయి కూడా అడిగింది, అక్క మొక్కల్లో వాటర్ పోసి మనీ ప్లాంట్ పెడితే ఎక్కువ రోజులు బతకట్లేదు, ఎలా పెట్టాలని. ఇంకా నేను కూడా ఎప్పటి నుంచో పెట్టుకుందాం అనుకుంటున్నాను, కుదరటం లేదు. ఇవాళ వర్షం పడింది కాబట్టి పెట్టుకుందాంలే, ఫ్రెష్గా ఉంటాయి కదా అని పెట్టుకుందామని కిందకి వెళ్తున్నాను. పిచ్చుకైతే గూళ్ళో దాంట్లో ఉందండి, చూస్తుంది. అలా లాంగ్గా ఉంటాయి కదండి, అలా చివరి దాకా మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు కట్ చేసుకోవాలి ముందు. నేనైతే అది వాటర్ క్యాన్లో పెట్టాను. అది పెట్టి కూడా చాలా సంవత్సరాలు అవుతుందండి, 4-5 ఏళ్ళు. చాలామంది తీసుకెళ్లారు. ఆ విధంగా కోసుకొచ్చుకున్నానండి కాడలు సరిపడా. నా కాడ హెయిర్ కలర్ బాటిల్స్ ఉన్నాయి కదా, మనం హెయిర్కి పెట్టుకుంటాం. ఆ బాటిల్స్ బాగా నీట్గా కడుక్కొని తడి లేకుండా కడుక్కోవాలి, నీట్గా కడుక్కోవాలండి, రంగు లేకుండా. కడుక్కున్న తర్వాత ఆరిన తర్వాత హోల్ చేసుకోవాలి. దానికి సరిపడా బాటిల్కి మనకు సీల్లో తగిలించుకునే వారికి చూడండి, కొద్దిగా కింద వైపు మనం తగిలించుకుంటే పైకి పోయిద్ది కదండి హోల్ అనేది. సగం వరకే పోసుకోవాలి వాటర్ అనేవి. అలా పోసుకొని కింద కాళ్ళన్నీ కట్ చేసి అలా పెట్టేసుకోవాలండి. సగంతరానికి ఏర్లు అనేవి లోపల దాకా వెళ్ళేటట్టు పెట్టుకోవాలి. వాటర్ అనేవి సగం దాకా పోసుకోండి, సరిపోతాయి. ఎందుకంటే మనం 4 డేస్కి ఒకసారి వాటర్ అనేవి మార్చుకోవాలి కంపల్సరీగా, లేకపోతే స్మెల్ వస్తాయి, తొందరగా పెరగవు, లోపల పాసిపోయినట్టు అయిపోతాయి. 4 డేస్ కల్లా అలా నీట్గా నేనైతే వంటగదిలో అలా పెట్టేసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయి లుక్గా. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.